Welcome to CN TV.
గడ్డ దగ్గర పడిపోయా కానీ ఫోటో తీసి వీడియో కూడా తీ.
గడ్డ పెట్టిపోయిందా ఏళ్ళు అది టైరు, అందుకే కొంచెం అవతల ఎత్తుకున్నాను. అరే పుష్ప.
తీస్తావా? తీస్తున్నావా? వీడియో ఒక 10 నిమిషాలు ఎక్కువ.
నమస్తే సారు, మాది అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలం ఎర్రబొమ్మెల పంచాయతీకి చెందిన మాది చివరి గ్రామమైన ఎర్నపల్లి. మా గ్రామానికి నిన్న 27వ తారీఖున మా అబ్బాయి డయాలసిస్ పేషెంట్ మార్గ మధ్యలో చనిపోవడం జరిగింది. ఎందుకు కారణం అంటే మాకు రోడ్డు సౌకర్యం సరిగ్గా లేక, కాలువలు కూడా వర్షాకాలం అయితే పెద్దవైన తర్వాత మేము వెళ్ళలేక డోలీలు కట్టుకొని బైకులతో వెళ్ళాలన్న బైక్ కూడా కాలువ దాటించవలసి వస్తుంది. వెళ్ళేసరికి మాకు నిన్న సమస్య ఎలా జరిగిందంటే, డౌనూరుకి వెళ్తే చేయలేమన్నారు. దాని తర్వాత నర్సీపట్నంకి వెళ్తే అక్కడ కూడా సీరియస్ మ్యాటర్ అని ఇంకా కేజీహెచ్ రాశారు. కేజీహెచ్ రాసిన తర్వాత అంబులెన్స్ తీసుకెళ్ళేసరికి లాస్ట్కి మన ట్రైబులో వార్డులో వెళ్ళిన తర్వాత ఓపీ స్లిప్ రాసే సమయంలో అక్కడ ప్రాణాపాయం జరిగిన తర్వాత ఆ సమస్యకి మాకు స్పందించేవారు ఎవరు లేక పై అధికారులు పట్టుకుందామంటే మాకు మా కంగారులో మేము ఉన్న తర్వాత మా సమస్య అక్కడ ఇటు రావాలో పూర్తిగా పేషెంట్కి ఏం చేయాలని మరి తికమకలు అవుతుంటే పూర్తిగా ప్రాణం పోయిన తర్వాత మేము సతమతమై.
ఎర్రబెల్లి గ్రామం, చింతపల్లి మండలం, ఎర్రబొమ్మెలి పంచాయతీ అండి మాది. మాకు ఈ రోడ్ సౌకర్యం ఏమీ లేదండి. మాకు కాలువలు దాటడానికి కూడా మాకు అవకాశం లేదండి. మేము బైకులకి ఎత్తుకెళ్ళడానికి కాదు, బైకులు మాకు ఎత్తుకెళ్ళడం కాదు కానీ మేమే బైకులకి ఎత్తుకెళ్తున్నామండి. మాకు ఈ రోడ్ సౌకర్యం మాకు కల్పించాలనేసి మేము కోరుకుంటున్నామండి. మాకు అదే డైల్స్కి వెళ్ళే అబ్బాయిని కూడా చనిపోయారండి. తనకి జోల కట్టుకొని వెళ్ళేసరికి మధ్యలోనే చనిపోయారండి. మాకు ఎలాగైనా మీరు దయ చూపాలండి ప్రభుత్వం.